నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనకి ఏదైనా బ్యాంకులో లాకర్ ఉంది. ఆ లాకర్ మనం రెగ్యులర్గా ఆపరేట్ చేస్తాం. లాకర్ తాళాల్లో ఒకటి మన దగ్గర ఉంటుంది, ఒకటి బ్యాంక్ దగ్గర ఉంటుంది. బ్యాంకు దగ్గర డూప్లికేట్ తాళాలు ఉంటాయి. మనకి చెప్పకుండా మన లాకర్ని వాళ్ళు ఓపెన్ చేయొచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ నేషనల్ కన్జ్యూమర్ కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఇట్లా తెలియకుండా ఆపరేట్ చేస్తే అది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది. ఇట్లా తప్పు, customerకి చెప్పకుండా మీరు లాకర్ ఓపెన్ చేయడం ఏంటి, దీనికి మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే అని చెప్పేసి ఈ విధంగా 5 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి సదరు బ్యాంకు లాకరు customerకి తెలియకుండా ఓపెన్ చేసి ఆపరేట్ చేసినందుకు. గతంలో కూడా గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ మోహన్ ఎం సత్యనారాయణ గారు, జస్టిస్ వినీత్ సరణ్ ఇదే రకమైన తీర్పునిచ్చారు. కాబట్టి దీనివల్ల మనకు తెలిసేదేంటి, మనం ఎక్కడైనా బ్యాంకులో లాకర్ ఓపెన్ చేసుకుంటే లాకర్ ఓపెనింగు మనకి తెలియకుండా చేయడానికి వీల్లేదు. బ్యాంకు వాళ్ళ దగ్గర తాళాలు ఉన్నంత మాత్రాన బ్యాంకు లాకర్ని customerకి తెలియకుండా ఓపెన్ చేయడం అంటే అది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది, అది అన్యాయము, నష్టపరిహారం ఈ విధంగా చెల్లించాలి అని. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి, ఎవరైనా బ్యాంక్ అధికారులు లాకర్ ఉంటే customerకి తెలియకుండా ఆ లాకర్ ఓపెన్ చేయడానికి వీల్లేదు. ఒకవేళ ఓపెన్ చేస్తే అది డెఫిషియన్సీ సర్వీసెస్ వస్తుంది, నష్టపరిహారం చెల్లించుకోవాల్సి వస్తుంది అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.